ఓకేనా? ఇప్పుడు ఇక్కడ జీరో వోల్ట్ ఉందనుకోండి, మీరు ఎఫ్ఓ పిన్ చెక్ చేస్తారు, ఎఫ్ఓ చూస్తారు, ఎఫ్ఓ పిన్ కనబడుతుంది. డేటా చూడగానే ఎఫ్ఓ పిన్ కనబడుతుంది కదా. ఎఫ్ఓ పిన్ దగ్గర వోల్టేజ్ చెక్ చేస్తే జీరో వోల్ట్ వచ్చింది. జీరో వోల్ట్ వచ్చినప్పుడు ఇక్కడ ఫైవ్ ఉందా లేదా చూడాలి. ఈ జీరోకి ఒక రెసిస్టర్ ఉంటుంది కదా ప్యారలల్ గా, ఈ రెసిస్టర్ చెక్ చేస్తారు. ఈ రెసిస్టర్ ముందు వోల్టేజ్ ఉంది, తర్వాత వోల్టేజ్ లేదు. ఒకటి రెసిస్టర్ పోయి ఉండొచ్చు, లేదంటే దీంట్లోనే షార్ట్ అయ్యిండు అంటే గ్రౌండ్ అయ్యి ఉండొచ్చు, ఫాల్ట్ రియల్ గా వచ్చి ఉండొచ్చు. అప్పుడు ఏం చేయాలి? ఈ పిన్ డిస్కనెక్ట్ చేయాలి. ఈ పిన్ని డిస్కనెక్ట్ చేసి అప్పుడు వోల్టేజ్ చెక్ చేయాలి, ఫైవ్ వస్తుందా లేదా. ఫైవ్ వస్తుంది అంటే ఓకే, అది ఐపీఎం నుంచే వస్తుంది ఫాల్ట్. ఆ ఫాల్ట్ ఎందుకు రావచ్చు? ఒక రీజను ఏదో ఇంటర్నల్ గా ప్రాబ్లం ఉంది, లేదంటే ఎక్స్టర్నల్ గా మనం చూడగలిగేది ఈ సిఐఎన్ అని ఒక పిన్ ఉంటుంది. సిఐఎన్ అనేది ఒక పిన్ ఉంటుంది ఐపీఎం లో. ఈ సిఐఎన్ కరెంట్ ఫాల్ట్ అంటే యాంప్స్ లో ఏదన్నా ప్రాబ్లం, అవుట్ అవుట్పుట్ లో ఏదన్నా షార్ట్ సర్క్యూట్ ఉంటే ఐపీఎం కన్నా ముందే ఈ ఐ మన కంట్రోలర్ కన్నా ముందే ఐపీఎం కూడా ఐడెంటిఫై చేసుకుంటుంది. అది ఎక్కడి నుంచి అంటే ఇక్కడ నుంచి షంట్ రెసిస్టర్ దగ్గర నుంచి ఇట్లా ఒక రెసిస్టర్ సర్క్యూట్ ఉంటుంది, వోల్టేజ్ డివైడర్ ఉంటుంది ఫిఫ్టీన్ వోల్ట్స్ తోటి. మీకు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ పిన్ని దగ్గర బిలో పాయింట్ ఫైవ్ వోల్ట్స్ ఉండాలి. ఇక్కడ ఎఫ్ఓ వస్తుంది అంటే మీరు ఫస్ట్ ఈ సిఐఎన్ దగ్గర వోల్టేజ్ చెక్ చేయాలి. సిఐఎన్ అనే పిన్ దగ్గర ఇదంతా ప్రాసెస్. మీకు ఆ కంప్లైంట్ ఐపీఎం ఫాల్ట్ కానీ కంప్రెషర్ తిరగట్లేదు, కంప్రెషర్ రిలేటెడ్ ఫాల్ట్స్ ఏమున్నా కూడా అవే ఎక్కువ వస్తాయి కదా మన పీసీబీలో కూడా, అవే ఎక్కువ కంప్లైంట్స్ కూడా. ఫస్ట్ వెళ్ళిపోవాలి ఐజీబీటీల దగ్గరికి, ఐజీబీటీలు చెక్ చేస్తారు, మొత్తం కలిపితే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు చెకింగ్కి. అంటే ఫస్ట్ ఇప్పుడు కొత్తగా ఉంటుంది, చెక్ చేసేటప్పుడు ఒకసారి అలవాటు అయితే ఫైవ్ మినిట్స్ కూడా పట్టదు, ఫైవ్ టెన్ మినిట్స్ మా అయితే. ఇవన్నీ చెక్ చేస్తారు first, okay first pass. Next bootstrap దగ్గర చెక్ చేస్తారు, అక్కడ బాగానే ఉంటే పాస్. తర్వాత ఎఫ్ఓ, ఎఫ్ఓ ఎట్లా చెక్ చేయాలి? పవర్ ఆన్ చేసిన వెంటనే ఒకసారి వోల్టేజ్ చెక్ చేయాలి. పవర్ ఆన్ చేసిన వెంటనే వోల్టేజ్ చెక్ చేస్తారు, అప్పుడు ఫైవ్ వస్తుందా? వస్తుంది. పవర్ ఆన్ చేసిన తర్వాత ఫైవ్ వచ్చింది, తర్వాత కంప్రెసర్ స్టార్ట్ అయిన తర్వాత జీరో అయిపోయింది. కంప్రెసర్ స్టార్ట్ అయిన తర్వాత జీరో అయిపోయిందంటే కంప్రెసర్ స్టార్ట్ అయ్యేటప్పుడు యాంప్స్ తీసుకున్నప్పుడు జీరో అవుతుంది అది. అంటే అప్పుడు సిఐఎన్, ఈ సిఐఎన్ సర్క్యూట్లో ఏదైనా ఫాల్ట్ ఉందనుకోండి, ఇక్కడ ఎఫ్ఓ వచ్చేస్తుంది. లేదా ఐపీఎంలో ఫాల్ట్ ఉన్నా ఇక్కడ ఎఫ్ఓ వస్తుంది.
ఈ సిఐఎన్ సర్క్యూట్ చూసుకుంటారు. మీకు పాయింట్ ఫైవ్ మ్యాక్స్ అంటే అది ఫుల్ లోడ్కి వెళ్ళినప్పుడు పాయింట్ ఫైవ్ వోల్ట్స్ అని. మీరు చెక్ చేసినప్పుడు ఎంత ఉండాలి? Point two, point one five అట్లా. ఓకేనా? అది మీ మీ తక్కువ వోల్టేజే, కానీ అది మీకు తెలియాలి కదా అక్కడ ఎంత ఉండాలి అనేది. పాయింట్ ఫైవ్ అంటే అరే ఇక్కడ పాయింట్ ఫైవ్ ఎందుకు ఉంది, ఫైవ్ కదా ఫిఫ్టీన్ కదా అనుకోవద్దు. అక్కడ పాయింట్ ఫైవ్ లోపే ఉండాలి, పాయింట్ టూ ఉండాలి యాక్చువల్గా. Point two, point one five, point two లేదా point two point five, point two five. ఇక్కడ కంప్రెసర్ ఆన్ అయినప్పుడు ఇక్కడ వోల్టేజ్ పెరిగిందంటే అప్పుడు ఎఫ్ఓ వస్తుంది. అప్పుడు ఈ రెసిస్టర్లు ఏమన్నా పోయినాయి అనేది చూసుకోవాలి, రెసిస్టర్లు పోతాయి ఎక్కువ. ఓకేనా? ఒకటి సేఫ్టీ కోసం సర్క్యూట్ ఉంది, కానీ మనకు వచ్చే ప్రాబ్లమ్సే ఆ సేఫ్టీ సర్క్యూట్ లో ప్రాబ్లమ్స్ వస్తాయి. ఆ సేఫ్టీ సర్క్యూట్ లో ప్రాబ్లం వల్ల కంట్రోలర్ ఎర్రర్ డిటెక్ట్ చేస్తుంది. ఇక్కడ ఏం చేస్తున్నాం, కరెంట్ కరెంట్ సెన్సింగ్. ఈ ఈ ఐపీఎం సపరేట్ గా కరెంట్ సెన్స్ చేసుకుంటుంది కంట్రోలర్ తో సంబంధం లేకుండా. ఎందుకంటే ఇది కాంప్లికేషన్ సర్క్యూట్ కదా, ఇన్ని ఐజీబీటీలు రన్ అవుతున్నప్పుడు ఏదన్నా జరిగితే షార్ట్ సర్క్యూట్స్ ఇది ఉంటుంది కాబట్టి ముందే ప్రాబ్లమ్స్ రాకుండానే ఐడెంటిఫికేషన్ ఇవన్నీ. అట్లా కాదు మీకు ఎఫ్ఓ వచ్చి ఉంటుంది, పవర్ ఆన్ చేయగానే ఎఫ్ఓ వచ్చేస్తుంది, అప్పుడు కూడా ఈ సిఐఎన్ ఎక్కువ ఉండొచ్చు, ఆల్రెడీ ఈ సర్క్యూట్ డ్యామేజ్ అయ్యి ఉండొచ్చు. ఇక్కడ కంటిన్యూస్ గా హై వోల్టేజ్ అంటే హై అంటే ఆ పాయింట్ ఫైవ్ బదులు వన్ టూ నో త్రీ నో వస్తుంది. సో ముందే వచ్చేస్తుంది అప్పుడు ఎఫ్ఓ కంప్రెసర్ ఆన్ అవ్వకుండా ముందే.
నేను క్లాస్లో మనవి చేస్తాను.
ఓకేనా? అర్థమవుతుందండి? ఇప్పుడు ఈ షంట్ ఉంది కదా, షంట్ రెసిస్టర్ చెప్పే కదా, షంట్ రెసిస్టర్ లో ఉంటది చాలా, ఎంత zero point zero one zero ohms. ఎందుకని ఈ మొత్తం కంప్రెషర్ లోడ్ మొత్తం దీని మీదే ఉంటది, కంప్రెషర్ లోడ్ మొత్తం దీని మీదే ఉంటది, షంట్ రెసిస్టర్ మీదే. ఇక్కడ ఈ నెగిటివ్ సైడ్ మూడు ఉన్నాయి కదా ఎమిటర్లు మూడు, ఈ మూడు షంట్ రెసిస్టర్కి కనెక్ట్ అవుతాయి. మెయిన్ నెగిటివ్ ఒక సైడ్ కనెక్ట్ అవుతుంది, ఎక్కడ బ్రిడ్జ్ రెక్టిఫైర్ నుంచి కెపాసిటర్ దగ్గర నుంచి వస్తుంది కదా నెగిటివ్, అది షంట్ రెసిస్టర్ కనెక్ట్ అవుతుంది, అక్కడి నుంచి ఐపీఎంకి వెళ్తుంది. ఈ షంట్ మీదే మొత్తం లోడ్ ఉంటుంది. ఈ షంట్ ఎలా ఉంటుంది అంటే క్యాలిక్యులేషన్ కంపెనీ వాడు డిజైన్ చేసి ఉంటుంది already. Ten amps equal to hundred milli volts అని డిజైన్ చేస్తాడు. Design ten amps equal to hundred milli volts ఆ shunt resistor design. Ten amps load తీసుకున్నప్పుడు ఇప్పుడు లోడ్ అప్లై చేసాం అనుకోండి, ఇక్కడ ఇప్పుడు ఇదంతా లోడ్ అవునా,
అవును.
ఇదంతా లోడ్. ఇప్పుడు నేను ఇక్కడ లోడ్ అప్లై చేశా. లోడ్ అప్లై చేసినప్పుడు ఈ రెసిస్టర్లో డ్రాప్ వోల్టేజ్ ఉంటుంది కదా, డ్రాప్ అవుతుంది కదా వోల్టేజ్, అదే ఈ hundred milli volts. Hundred milli volts అంటే zero point zero point one zero, అవునా?
Zero zero.
Zero point one zero. ఇక్కడ హండ్రెడ్ మిల్లీ వోల్ట్స్ ఉంది అంటే దాని అర్థం టెన్ యాంప్స్ తీసుకుంటుందని కంప్రెషర్. ఓకే, ఈ షంట్ రెసిస్టర్ డిజైన్ ఇట్లా ఉంటుంది. Ten amps equal to hundred milli volts ఉండొచ్చు, hundred amps equal to hundred milli volts ఉండొచ్చు, one fifty one fifty amps equal to seventy milli volts అని ఉండొచ్చు. ఆ డిజైన్ ఎలా అయినా ఉండొచ్చు. సో సర్క్యూట్ డిజైన్ మనం డిజైన్ చేయట్లేదు, ఆల్రెడీ అది డిజైన్ ఉంది, ఉన్నదాన్ని మనం రిపేర్ చేయాలి. ఓకే, సో ఈ కరెంట్ ఈ హండ్రెడ్ మిల్లీ వోల్ట్స్ని కంట్రోలర్కి అర్థమయ్యేటట్టు చెప్పాలి, అవునా? ఇక్కడ ఈ షంట్ తోటి మనం ఏం చేసాం, హండ్రెడ్ మిల్లీ వోల్ట్స్ లో కన్వర్ట్ చేసాం. ఇప్పుడు ఈ హండ్రెడ్ మిల్లీ వోల్ట్స్ ని ఎన్ని యాంప్స్ లో అంటే దీనిని బట్టి మళ్ళీ మనకి కంట్రోలర్కి అర్థమయ్యేటట్టు జీరో టు ఫైవ్ వోల్ట్ మధ్యలో వోల్టేజ్ వేరీ చేయాలి. ఇక్కడ ఫిఫ్టీ మిల్లీ వోల్ట్స్ ఉన్నప్పుడు కంట్రోలర్కి ఒక వోల్టేజ్ ఉండాలి, వెళ్ళాలి. హండ్రెడ్ మిల్లీ వోల్ట్స్ ఉన్నప్పుడు కంట్రోలర్కి ఒక వోల్టేజ్ వెళ్ళాలి. అప్పుడే కదా కంట్రోలర్ క్యాలిక్యులేట్ చేసుకోగలదు ఎన్ని యాంప్స్ ఉంది అనేది.